ఏంటి ఇక్కడ మన కోరికలు నెరవేరుతాయా?
ఈ వీడియో మీ వరకు చేరిందంటే మీరు చాలా అదృష్టవంతులు. kateramma కాసుకోట దగ్గరలో ఉన్న ఈ గుడి సాధారణమైన గుడి కాదు. మీకు ఇక్కడ కనిపిస్తున్న మర్రి చెట్టు 300 సంవత్సరాల కిందట ఆ తల్లి స్వయంగా వెలిచిన చెట్టు ఇది. ఈ చెట్టుకి 9 వారాలు ముడుపు కడితే మీరు అనుకునేది ఏదైనా జరుగుతుంది. అంతేకాదు ఇక్కడ అమ్మవారికి గర్భగుడిలో రక్తపు చెమటలు పడతాయి. ఇక్కడ ఇలా కాయిన్ గోడ కంటుకుంటే చాలా మంచి జరుగుతుందంట. అంతేకాదు ఇక్కడ నిత్యం అన్నదానం జరుగుతూనే ఉంటుంది. అలాగే ఇక్కడ గోశాల కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ చూపించినట్టు నిమ్మకాయతో దిష్టి తీసి కాలుతో తొక్కితే మనకున్న నరదిష్టి పోతుందంట. మనపై ఎవరైనా శత్రుత్వం ఉంటే ఇలా తాళం తీసుకుని తాళం వేస్తే శత్రుత్వం పోతుందంట. ఇప్పటి వరకు నేను చెప్పింది విన్నారు కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన భక్తులు చెప్పింది విందాం.
కోమాలో ఉందంట. కోమాలో ఉండి బతికెళ్తుంది చెప్పేసి హాస్పిటల్లో చేసుకోబట్టి బతికిందా.
ఈ వీడియోని మీరు ఇంతవరకు చూసారంటే ఈ వీడియో మిమ్మల్ని ఆకట్టుకుని ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఈ వీడియో కింద అమ్మ అని అయితే కామెంట్ చేయండి.